అవునా? ఏ తినలేదు ఈడ? లేట్ అయిందా? తన్నడేది మూత్రం అంతా అన్నంగి తెల్లగా వచ్చేటట్లు గుర్తుపడతారు లేదు ఈ కలర్ ఉంటే.
నిన్ను గుర్తుపట్టారులే, నువ్వు ఆ క్యాబ్ తీసేయి.
Okay, thank you. ఈ యొక్క కార్యక్రమం కూడా శ్రీ శ్రీ శ్రీరామనవమి సీతారాముల వారి కళ్యాణ మహోత్సవ సందర్భంగా నిర్వహించుకున్నటువంటి రాజోలి మండలం తుమ్మిళ్ళ గ్రామం జోగులాంబ గద్వాల జిల్లాలో 3 బండ్ల గిరిక పోటీలు విజయవంతంగా పూర్తయినది. ఈ యొక్క గిరిక బండ్లు కూడా మొత్తం 14 జతలు కాంపిటీషన్ పాల్గొంటే 3 బహుమతులు 4 బహుమతులు ప్రకటించారు. మొదటి బహుమతి 20,000 రూపాయలు గ్రామ కమిటీ సభ్యులందరూ కలిసి కూడా 20,000 రూపాయలు మొదటి బహుమతి. రెండవ బహుమతి 15,000 రూపాయలు వీరాంజనేయ స్వామి వారి భజన బృందం వారు. మూడవ బహుమతి 10,000 రూపాయలు పైగేరి ఆమె జూనియర్ అమలేని వారు. నాలుగవ బహుమతి 5,000 రూపాయలు పైగేరి సీనియర్ అమలేని వారు. అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమానికి బహుమతులు ప్రకటించారు. ప్రస్తుతానికి ఈ యొక్క కార్యక్రమానికి గెలుపొందిన వృషభరాజ్ యజమానులు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. మొదటి బహుమతి సాధించినటువంటి వారు అనుగొండ రాములు గౌడ్ గారు మొదటి బహుమతి 214 అడుగులాగే మొదటి బహుమతి గట్టిగా చప్పట్లు. రెండవ బహుమతి మన్నాపురం యామిరెడ్డి గారు 177 అడుగుల 8 ఇంచులాగి రెండవ బహుమతి చప్పట్లు. మూడవ బహుమతి కుచినెర్ల హెచ్ సురేష్ గారు 160 అడుగుల 9 ఇంచులాగి మూడో బహుమతి. నాలుగో బహుమతి పేతూరు పెద్ద తాండ్రపాడు 149 అడుగుల 5 ఇంచులాగి నాలుగో ప్లేస్ సాధించారు. వీరందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ బహుమతులు ఇవ్వడానికి కమిటీ సభ్యులు రెడీగా ఉన్నారు. మొదటి బహుమతి సాధించినటువంటి వారు అనుగొండ రాములు గౌడ్ గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము. 214 అడుగులు లాగి 20,000 రూపాయలు సాధించారు.
నాలుగు బొమ్మలు నాలుగు ఫోటోలు పట్టుకో.
అనుగొండ రాములు గౌడ్ గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. 20,000 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు, గ్రామ రైతు సోదరులు, కమిటీ సభ్యులు అందరూ కలిసి కట్టు కూడా ఈ యొక్క బహుమతి ఇచ్చారు.
తీయండి, తర్వాత మాట్లాడదాంలే.
ముందు అది ఓకే. మీరందరూ సార్ అశోక్ అన్న గారు అనుగొండ వాళ్ళకి భోజనం పెట్టాడంటే అన్నగారికి ధన్యవాదాలు. అశోక్ అన్న చాలా చక్కగా మన గ్రామం నుంచి చాలా దూర ప్రాంతాలు చూసుకున్నారు. ఓకే, డబ్బులు పట్టుకోవాలమ్మా. ఓకే, మీరు కూడా ఫోటో దిగాలి. ఓకే, చాలా సూపర్. గట్టిగా చప్పట్లు. 20,000 రూపాయలు అందించినటువంటి గ్రామ రైతు సోదరుల కమిటీ సభ్యులందరూ కూడా 20,000 రూపాయల ఖాతా. Thank you. Okay, super. రెండవ బహుమతి సాధించినటువంటి వారు నారాయణపేట జిల్లా మక్తల్ మండలం వారు పెట్టారండి మొదటి బహుమతి. రెండవ బహుమతి సాధించినటువంటి వారు ధరూర్ మండలం జోగులాంబ గద్వాల జిల్లా.
రెండవ బహుమతి సాధించినటువంటి వారు 177 అడుగుల 8 ఇంచుల లాగి మన్నాపురం యామరెడ్డి గారు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాత 15,000 రూపాయలు వీరాంజనేయ స్వామి వారి భజన బృందం వారండి. వారు కూడా వారి చేతుల మీదుగా 15,000 రూపాయలు.
చిన్న వెనక్కి చేర్చిన
Okay, thank you, thank you so much. మూడవ బహుమతి సాధించినటువంటి వారు కుచినార్ల హెచ్ సురేష్ గారండి. 160 అడుగుల 9 ఇంచుల లాగి మూడవ బహుమతి 10,000 రూపాయలు. 10,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత పైగారి జూనియర్ అమలియన్ వారండి. 10,000 రూపాయలు వారి చేతుల మీదుగా జూనియర్ అమలియన్ 10,000 రూపాయలు అందించుకోవాల్సిందిగా కోరుతున్నాం. మూడో బహుమతి కుచినార సింహావతి గారు రావాలి. అందరు నిలబడాలి. ఎటువైపు ఇటువైపు ఉండండి.
మా పెద్ద మనిషి డ్రైవర్ లేకుండా పెట్టారు ఈ సంవత్సరం అంతా. ఏమో నాకు అర్థం కాదు.
అంటే మీరు ఇంకా వెనకాలని దండుపాలెం బ్యాచ్ పెద్దలు మీరు. రైట్, అందరు సైడ్ ఒక్కసారి.
కాదనా, మీరు ఫోటో తీస్తే కనపడుతుంది. అటు చూడండి, ఫోటో తీస్తాను చూడ. నువ్వు అటువైపు ఉండు, అటువైపు ఉండు అట్లా.
ఇప్పుడిప్పుడే చాలా కొత్త కొత్తగా సురేష్ గారు ఊపు అందుకుంటున్నారు. ఉంటాయి మన దగ్గర తర్వాత సన్మానం
రెడీ ఉంటాను. ఇలా నువ్వు నిలబడు బాబు.
దూరంగా అంతా ఫోటో పెట్టమ్మా. మూడో బహుమతి 10,000 రూపాయలు. గడియ చెప్పట్లు.
చేతిలో పట్టి ఒకసారి చేతిలో పట్టి. అది లే, అందరూ పట్టుకోండి. ఫోటో కొట్టే శివ, అదర్ నీకైతే సపరేట్ ముందుంటావు
ఓకే, thank you. గడియ చెప్పట్లు. నాలుగో బహుమతి సాధించినటువంటి వ్యక్తి పేటూరు పెద్ద తాండ్రపాడు 149 అడుగులు 5 ఇంచుల లాగి 5,000 రూపాయలు. నాలుగో బహుమతి ఇచ్చినటువంటి దాత పైగారి అమాలియన్ సీనియర్ వాళ్ళు, సీనియర్ అమాలియన్ వాళ్ళు 5,000 రూపాయలు ఇచ్చారండి. నాలుగో బహుమతికి వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముందుకు రాసిన కోరుతున్నాం.
బాబు. మా అంతే సన్న దండుపాలెం నాది. 1 2 3.
దారెడ్డి నిలబడతారా రెడ్డి?
రెడీ.
ఫోటో మీద రెండు ఫోటో కన్నా రాపా.
ఎప్పుడు గుర్తు పెట్టుకుంటాడు మరి.
రెడ్డి అంటే మామూలుగా 20,000 కట్టకూడదని గట్టి చెప్తున్నా అక్కడ అనుకోండి. ఓకే, సూపర్. చాలా చక్కగా అందరూ కూడా సహకరించారు.
నీ పక్కన పెట్టుకో. ఉండు, నాకంటే అవుతాడు మరి. రైట్.
ఓకే, thank you. చాలా సంతోషం. అందరూ కూడా పేరు పైన ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమం విజయవంతంగా ముగిసినది. జై జవాన్ జై కిసాన్ తెలుపుతూ ఈ యొక్క రైతు సంబరాలలో భాగంగా రాజోలి మండలం జోగులాంబ గద్వాల జిల్లాలో విజయవంతంగా చాలా సూపర్ గా 15 జతలతో చాలా చక్కగా పూర్తయినది. అందరు కూడా 21 తారీఖున కూడా బట్లదిన్న గ్రామంలో ఉందండి అంతరాష్ట్ర స్థాయి 3 బండ్ల గిరిత పోటీలు. కేవలం మీకు 20,000 బహుమతితో మొదటి బహుమతి ఇక్కడ ప్రకటిస్తే ఆడ 20,000 కంటే ఎక్కువ ఉంటుందని వాళ్ళు నిర్ణయించారు. అది కూడా ఫైనల్ చేయలేదు. కానీ ఖచ్చితంగా 21 తారీఖున 3 బండ్ల గిరిక పోటీలు ఎర్రవల్లి మండలం జోగులాంబ గద్వాల జిల్లా బట్లదిన్న గ్రామంలో ఉంటుంది. Thank you.
డబ్బాలు ఎక్కడెక్కడ పోయినా మళ్ళీ డబ్బాలు మనకి.